ఆఫ్రికాలో చాలా వరకు ఇస్లాం మెజారిటీ దేశాలే. పేదరికం, ఆకలితో అలమటిస్తున్నాయి. ఇదే అదునుగా ఆఫ్రికా యువతను ఇస్లామిక్ తీవ్రవాదం వైపు ఉసిగొల్పుతున్నాయి కొన్ని ఇస్లామిక్ టెర్రరిస్టు సంస్థలు. ముఖ్యంగా ఐసిస్ ఆఫ్రికా దేశాల్లో తన ప్రాబల్యాన్ని మరింత పెంచుకుంటోంది. ఏటేటా కొత్త స్థావరాలను ఏర్పాటు చేసుకుంటోంది. అనాదిగా ఆకలితో అలమటిస్తూ అల్లకల్లోలంగా మారిన పశ్చిమ ఆఫ్రికా దేశాలు ఇప్పుడు ఐసిస్కు అనువైన గమ్యస్థానాలయ్యాయి. ఐసిస్ కార్యకలాపాలకు అడ్డాలుగా మారాయి. ప్రస్తుతం పశ్చిమాఫ్రికా దేశాలు పేదరికం, ఆకలితో పాటు అంతర్యుద్ధంతో తల్లడిల్లుతున్నాయి. నైగర్, మాలి, బుర్కినా ఫాసో లాంటి పశ్చిమాఫ్రికా దేశాలు దుర్భర పరిస్థితులను ఎదుర్కొంటున్నాయి. ఈ పరిస్థితులను ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాదులు తమకు అనుకూలంగా మార్చుకుని స్థావరాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. పశ్చిమాఫ్రికా దేశాల్లో నెలకొన్న రాజకీయ అస్థిరతతో పాటు అక్కడ ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాద స్థావరాలు పెరుగుతుండటం ముప్పుగా పరిణమించింది. ఐక్యరాజ్యసమితి ఆందోళన వ్యక్తం చేసింది. ఐసిస్ ఉగ్రవాదులు పశ్చిమాఫ్రికాలో స్థావరాలు ఏర్పాటు చేసుకుని ఇతర దేశాల్లో దాడులకు కుట్రలు చేస్తున్నారని నిఘా వర్గాల ద్వారా తెలిసిందని పేర్కొంది.